హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Mahalakshmi. Welcome back to our channel that is Mahalakshmi. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. రోజులానే ఈరోజు కూడా మరొక న్యాచురల్ వ్లాగ్ అనమాట. వ్లాగ్లోకి వెళ్ళబోయే ముందు, కంటిన్యూ చేయబోయే ముందు ఒక్క చిన్న విషయం అబ్బా, ఎవరికైనా మన వీడియోస్ నచ్చుతున్నాయి అని అంటే ఒక చిన్న లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసి కాస్త సపోర్ట్ చేయండి. ఇలాంటి natural vlogs, daily routine vlogs share చేస్తూ ఉంటాను. నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా ఎవరైనా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోకపోతే క్లిక్ చేసి ఆల్ సెలెక్ట్ చేసుకోండి అని. నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా కూడా వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. టైం వచ్చేసి ఎంతో అవ్వట్లేదండి. ఎండ చూడండి ఎలా ఉందో, అసలు బయటకు రావాలంటేనే భయం వేస్తుంది అనమాట, అంతలా ఉంది ఎండ. నేను పొద్దున పొద్దున్నే ఈరోజు మిషన్లో బట్టలు వేసేసానండి. లేవగానే ఫస్ట్ అదే పని చేశాను అనమాట. ఎందుకంటే ఈరోజు కొంచెం ఎక్కువ బట్టలు ఉన్నాయి, అందుకని చెప్పేసి ఫస్ట్ ముందు బట్టల సంగతి అయిపోతే కొంచెం ఫ్రీ ఉంటుంది అనమాట. అంట్లు కానీ బట్టలు కానీ ఇంట్లో కొంచెం మంచిగా ఉన్నాయి అనుకోండి ఎక్కడివక్కడ, అప్పుడు కొంచెం ప్రశాంతంగా ఉంటుంది. అందుకని చెప్పేసి ఇవాళ కొంచెం ఎక్కువ ఉన్నాయని బట్టలు అయితే వేసేసాను. నాకు ఈరోజు కొంచెం దుప్పట్లు ఎక్కువ ఉన్నాయి. అంటే పిల్లలు వచ్చారు కాబట్టి నేను ఒక 3 డేస్కి 4 డేస్కి ఒకసారి బ్లాంకెట్స్ కానీ బెడ్షీట్స్ కానీ మళ్ళీ మళ్ళీ మిషన్లో వేయాల్సి వస్తుంది, అట్లానే వేస్తుంటానమాట. ఇంక ఇవాళ కూడా అలానే మిషన్లో దుప్పట్లు కూడా వేసానండి. అంటే అన్నీ వేయలేదు, కొన్ని పిల్లలు యూస్ చేసేంత వరకు కూడా వేసానమాట. మావేమీ అవసరం లేదండి, పిల్లలు వేస్తే సరిపోతుంది. ఇంకా అలా పిల్లలు యూస్ చేసిన బ్లాంకెట్స్ అన్నీ కూడా మిషన్లో వేసేసాను. అవి వేసిన తర్వాత ముందు కొన్ని మనం డైలీ యూస్ చేసేవి ఉంటాయి కదా, అవి కూడా మిషన్లో వేసేసి అటు పక్కన ఆరేసానండి. అటు పక్కన ఖాళీ లేదు, అందుకని చెప్పేసి ఇక్కడ బయట దండం మీద ఆరేసాను అనమాట. అయితే ఇప్పుడు వర్షం పడేలాగా ఉంది, అంటే ఇంత ఎండ ఉంది కదా వర్షం ఎలా పడిద్ది, అదేంటి అలా చెప్తున్నావు, ఇప్పుడే కదా ఎండ ఉంది అని చెప్పేసి అనకండి. ఇదేంటంటే ఉమ్మదం తీస్తుంది. ఇదొక రకమైన ఎండ. ఒక్కొక్కసారి మనకి వర్షం పడే ముందు ఇలానే ఉంటుందన్నమాట. మంచిగా ఎండ వస్తున్నట్టే ఉంటుంది, కానీ నెక్స్ట్ ఒక 10 మినిట్స్కి 15 మినిట్స్కి అలాగా వర్షం పడిపోద్ది అనమాట. మామూలుగా ఇప్పుడు వచ్చే ఎండ వేరే ఉంటుంది, ఇట్లా వర్షం పడే ముందు మనకి వచ్చే ఎండ వేరే ఉండిద్ది అనమాట. నాకెందుకు ఈరోజు వర్షం పడిద్దేమో అని చెప్పేసి అనిపిస్తుందండి. అందుకనే నేను ఒక పావు గంటకు ఒకసారి, 20 నిమిషాలకు ఒకసారి బయటకు వచ్చి చూసుకుంటున్నా అనమాట. ఎంత ఫాస్ట్గా దుప్పట్లు ఆరిపోతే అంత ఫాస్ట్గా వాటిని తీసుకెళ్ళేసి మడత పెట్టేసుకొని లోపల పెట్టేసుకుందాము అన్నట్టు బయటికి లోపలికి తిరుగుతూ ఉన్నాను. అసలు మామూలుగా అయితే అటు పక్కన ఆరేసాను అనుకోండి, నేను ఇంత తిరిగే పని ఉండదు, అవే ఆరిపోతే వర్షం వచ్చినా కూడా మనకు అంత ఇబ్బంది ఉండదన్నమాట. కానీ ఏంటంటే ఇప్పుడు అటు పక్కన ఖాళీ లేదు, డైలీ మేము యూజ్ చేసే బట్టలు ఉన్నాయి, అందుకని చెప్పేసి ఇటు పక్కనే ఆరేసాను అనమాట. కానీ భయం వేస్తుంది లోపల ఎక్కడ వర్షం పడితే అవి తడిచిపోతాయేమో. నార్మల్ ఇప్పుడు మేము యూజ్ చేసే బట్టలు అనుకోండి, అవి తడిచిపోయినా ఏమంత ఇబ్బంది ఉండదు, కానీ దుప్పట్లు అనుకోండి స్మెల్ వచ్చేస్తాయి అనమాట.
తొందరగా ఆరవు కదా, కొంచెం మందంగా ఉంటుంది కదా, అందుకని చెప్పేసి భయం వేసి అటు ఇటు తిరుగుతూ ఉన్నా. ఇంకా మా ఆయన మొత్తం పూజ గదంతా కూడా నీట్గా క్లీన్ చేసేసుకొని పూజ చేసుకుంటున్నారు. నేనేమో ఇంకా అదే ఆయన పూజ చేసుకొని టిఫిన్ చేసి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా మిగిలిన పనులు ఉంటాయి కదా, అవన్నీ కూడా చేసేసి పిల్లలు 12:30కి అలా వస్తారండి. స్కూల్స్ స్టార్ట్ అయిపోయింది మీకు తెలుసు కదా, పిల్లలు ఇద్దరూ వెళ్తున్నారనమాట. మొన్నటి వరకు చిద్వి ఒక్కడే వెళ్ళేవాడు, చైత్ర ఊరు నుంచి వచ్చింది కాబట్టి చైత్ర కూడా వెళ్తుందనమాట. చాలా ఎగ్జైట్ అయిపోయింది, ఫస్ట్ డే స్కూల్ కదా వెళ్తున్నాను అని చెప్పేసి చాలా రోజుల తర్వాత ఇంకా మంచిగా రెడీ అయిపోయి కొంచెం ఎర్లీగానే రెడీ అయింది. మామూలుగా అయితే అసలు ఆమెకు లేట్ అయ్యిద్ది, పొద్దున్నే నిద్ర లేవదు, ఆమె ఇష్టం వచ్చినట్టు లేసిద్ది, ఇష్టం వచ్చినట్టు వెళ్ళిపోయిద్ది అనమాట. ఇంకా ఈరోజు చాలా రోజుల తర్వాత స్కూల్కి వెళ్తున్నాను అని చెప్పేసి ఫస్ట్ ఫస్టే రెడీ అయ్యి చిద్వితో పాటే రెడీ అయింది. వాడు కొంచెం ఎర్లీగా రెడీ అవుతాడు కదా, ఇంకా అందుకని మా ఆయన చిద్వి ఇద్దరు అంటున్నారు, ఈరోజు ఏదో ఫస్ట్ డే అని చెప్పేసి నువ్వు ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయ్యి వెళ్ళిపోవడం కాదు, రోజు ఇలానే లేవాలి, రోజు ఇంతే ఫాస్ట్గా రెడీ అవ్వాలి, నువ్వు ఫస్ట్ క్లాస్కి వచ్చేసావు, నువ్వు కానీ రెడీ అవ్వకపోతే నిన్ను వదిలిపెట్టేసి నేను ఒక్కనే వెళ్ళిపోతాను స్కూల్కి అని చెప్పేసి చిద్వి అంటున్నాడు అనమాట. ఇంకా అదేమో నేను రోజు ఇలానే రెడీ అవుతా ఫాస్ట్గానే అని చెప్పేసి ఇద్దరు ఏమో మాట్లాడుకుంటూ స్కూల్కి అయితే వెళ్ళిపోయారండి. నేను నా వర్క్స్ అవి అయిపోయిన తర్వాత ఇంకా వంట కూడా స్టార్ట్ చేశాను. ఈరోజు ఫిష్ ఫ్రై చేద్దాము అని చెప్పేసి మొత్తం ఉప్పు కారం అవన్నీ కూడా మొత్తం కలిపేసి మ్యారినేట్ చేసి పక్కన పెట్టా ఒక అరగంట. ఏమైందంటే నేను ఇవాళ నాన్ వెజ్ ఏమీ వండొద్దని అనుకున్నా, ఫ్రిడ్జ్లో ఉంటే ఏం కాదు, మనం ఏమంటారు మంగళవారం ఎలాగో మేము తినమండి, బుధవారం రోజు ఇలానే ఏదో ఒక ఫ్రైయో కర్రీయో ఏదో ఒకటి చేసుకోవచ్చులే అని చెప్పేసి అలానే నేను ఉంచేద్దాం అనుకున్నా, మా నార్మల్గా ఏదైనా కర్రీ చేసేద్దాంలే అని చెప్పేసి. కానీ ఏంటంటే మేము అప్పటికప్పుడు అనుకున్నాం అనమాట, కొన్ని రోజులు నాన్ వెజ్ తినొద్దు అని చెప్పేసి. అందుకని ఇంట్లో ఉన్నవన్నీ మొత్తం తినేసి కడిగేసి పక్కన పెట్టేస్తే ఏ ఇబ్బంది ఉండదు అని చెప్పేసి ఇంక ఇవాళ రేపు మొత్తం కంప్లీట్గా ఫినిష్ చేయాలన్నమాట ఇంట్లో ఉన్న నాన్ వెజ్ అంతా కూడా. అందుకని చెప్పేసి ఇంకా నేను మొత్తం చేపలన్నీ కూడా మామూలుగా అయితే చేపలు ఉన్నాయి అంటే సగం ఫ్రై చేస్తా, సగం కర్రీ చేస్తా. కానీ అవి చేయాలి కదా, ఫ్రై పీసెస్ అయితే తల ఒక 2-3 పీసులు తిన్నామంటే అయిపోతుంది కదా, అందుకని చెప్పేసి ఫ్రై చేస్తున్నా. పిల్లలకి కొంచెం ఒక 2-3 ముక్కలు అలా చూసి పెడతానండి, వాళ్ళ ఇష్టం, వాళ్ళు ఎంత తింటారో తెలియదు కదా. నా వరకు అయితే నేను ఇంత పెట్టాలి అని అనుకుంటా, వాళ్ళకి నచ్చిన రోజు కొంచెం ఎక్కువ తింటారు, నచ్చని రోజు చాలు అని చెప్పేసి అంటూ ఉంటారనమాట. ఇంక నేను ఫ్రై చేస్తూ ఉన్నాను, పక్కన రైస్ పెట్టేశాను, అవి అయిపోతున్నాయి. ఇంతలోనే మా వాళ్ళు వచ్చేసారనమాట. వచ్చేసి అంటే నేను ఫోన్ చేశాను మా ఆయనకి, లంచ్కి వస్తావా అని అంటే, లేదు నేను రానని చెప్పి చెప్పారు. నేను తీసుకొస్తాలే పిల్లల్ని, ఇక్కడే ఉన్నానని నాకు చెప్పలేదు. పిల్లలు ఇంకా రాలేదేంటి అన్నట్టుగా నేను బయటకు వచ్చి చూసుకుంటున్నాను అనమాట. నా మైండ్లో ఏముందంటే ఇక్కడి నుంచి స్టార్ట్ అయింది, పిల్లలు 12:30 దాటి ఒక 2 మినిట్స్ అట్లా లేట్ అయినా కూడా ఏంటి ఇంకా రాలేదు ఇంకా రాలేదు అని చెప్పేసి బయటకు వచ్చి నేను చూసుకుంటా ఉంటానన్నమాట. ఇంకా నాకు ఆ డేస్ మళ్ళీ వచ్చినాయి, మళ్ళీ వీళ్ళ కోసం వెయిట్ చేయాలి, వీళ్ళు వస్తారని చెప్పేసి ఫుడ్ అది ప్రిపేర్ చేయాలి అని చెప్పేసి అనుకుంటా ఉన్నాను. ఇంకంతలో మా ఆయన బండి మీద తీసుకొచ్చి వదిలిపెట్టారనమాట. మా పిల్లలు అయితే గోల్ చేస్తున్నారు, మరి నువ్వు రోజు మమ్మల్ని లంచ్కి ఇంటికి రమ్మని చెప్తున్నావు, లేదు మా ఫ్రెండ్స్తో పాటు మేము తింటాం, పొద్దున్న పొద్దున్నే క్యారేజీలు కట్టు అని చెప్పేసి చెప్తున్నారనమాట. నేనేమో ఎందుకురా పొద్దున ఎప్పుడో వండి క్యారేజీలో పెడితే అది చల్లగా అయిపోద్ది, మీరు చక్కగా స్కూల్ ఎదురుగా ఉన్నారు, మనకి ఇంటి దగ్గర నుంచి స్కూల్ కనపడతా ఉంటుంది, మీరు స్టార్ట్ అయితే 2 నిమిషాల్లో ఇంటికి వచ్చి కూర్చుంటారా, ఎందుకు మీ క్యారేజీలు వద్దు, చక్కగా వేడివేడిగా తిందురు కానీ మీరు వచ్చే టైంకి నేను మంచిగా వండి పెడతాను అని చెప్పేసి అంటున్నా. కానీ ఇంకా ఫ్రెండ్స్ ఉంటారు కదా, వాళ్ళతో పాటు తినాలి అని చెప్పేసి అలా అంటున్నారు. నేను చెప్తున్నా అనమాట. వాడు ముందే నన్ను అడుగుతున్నాడు ఒక 2 డేస్ నుంచి, నేను అలా తీసుకెళ్తానమా అని చెప్పేసి. కానీ వేడివేడిగా తింటే బాగుంటుందిరా, హెల్త్కి కూడా మంచిది అని చెప్పేసి చెప్పా. వాడు చెప్తే వినట్లేదని ఇదిగో ఈ రాకాసిది ఉంది కదా, దీనికి చెప్తాడనమాట, చైత్ర నువ్వు మమ్మీకి చెప్పు మన క్యారేజ్ పెట్టమని, లేదంటే ఇంటికి రానని చెప్పు అని చెప్పేసి దాంతో చెప్తాడు. అదైతే కొంచెం మొండిగా 4 సార్లు అడిగిద్ది కదా, ఎలాగోలా ఒప్పేసుకుంటానని వాడు ఆలోచన అనమాట. ఈమె ఇంకా స్టార్ట్ చేసింది, నువ్వు కానీ క్యారేజీలు పెట్టకపోతే మధ్యాహ్నం మేము లంచ్కి ఇంటికి రాము అని చెప్పేసి అంటుంది. సరే రావద్దు నీ పొట్టే కాలిద్ది అని చెప్పేసి చెప్పానమాట. ఇంకా ఫ్రై పీసులు పిల్లలకి పెట్టేస్తున్నా. ఈరోజు కర్రీ ఏం చేయలేదు కాబట్టి ఫిష్ ఫ్రై పెట్టేస్తాను. పెట్టిన తర్వాత కొంచెం పెరుగన్నం పెడతాను అనమాట. ఇంకా కర్రీ ఏం చేయలేదు, కర్రీ చేశానంటే మాకు సేల్ అవ్వదండి, అనవసరంగా వండుకోవటం ఎందుకు అని చెప్పేసి ఈ ఫ్రై చేశాను నేను. ఫస్ట్లో నాకు ఫ్రై చేయడం అస్సలు వచ్చేది కాదండి. అంటే ఏదో ఒకటండి చేస్తూ ఉంటే వస్తుంది. అంటే పెళ్ళైన కొత్తలో ఫిష్ కర్రీ కానీ నాన్ వెజ్ కర్రీస్ ఏమీ వచ్చేవి కాదు. ఎంత ట్రై చేసినా కూడా ఇంకా మనం ఏదో ఒక లోపం కనపడేదనమాట. నాకు అంత బాగా టేస్ట్ అనిపించేవి కాదు. కానీ ఇంకా స్లోగా చేస్తూ ఉంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి అలవాటు అవుతుంది. ఎవరైనా చేసినా కూడా బాగుంది అని చెప్పి చెప్పామనుకోండి, మనం ఏదో తినటానికి అడిగినట్టు తినటానికి చెప్పినట్టు చూసేవాళ్ళు అనమాట. అందుకని ఇంకా నేనేంటంటే సైలెంట్ అయిపోయి నేను ఒక్కొక్కటి ఇప్పుడు నా కోసం కాకపోయినా, ఇంకా చెప్పాలంటే పాపం మా ఆయన కోసం కాకపోయినా పిల్లలకు ఊహ తెలుస్తుంది. వాళ్ళకి ఈ ఏజ్లో మనం కొంచెం మంచి ప్రోటీన్ ఫుడ్, మంచి హెల్దీ ఫుడ్ పెడితేనే కదా వాళ్ళకు కూడా కొంచెం హెల్దీగా పెరుగుతారు. వాళ్ళ కోసమైనా నేను ఒక్కొక్కటి ఒక్కొక్కటి నేర్చుకోవాలి అని నాన్ వెజ్ కర్రీస్ కానీ, ఇంకా ఏమైనా పిల్లలకి ఏమైనా స్నాక్స్ అవి ఇంకా ఏమైనా వెరైటీగా చేయాలంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి నేర్చుకుంటా ఉన్నానన్నమాట.
అలా పిల్లల కోసమే నేర్చుకుంటున్నాను చెప్పాలి అని అంటే, వాళ్ళు కొంచెం మంచి హెల్దీ ఫుడ్ పెట్టాలి అని చెప్పేసి. నా ప్రాణం అంతా ఈ బయట ఆరేసిన ఈ దుప్పట్ల మీదే ఉందండి. ఎక్కడ వర్షం పడిద్దో ఎక్కడ తడిచిపోతాయో అన్నట్టు. ఇంకా 1 అయిపోయిందండి. ఇంకా మనం తీసేసి చక్కగా మడతలు పెట్టేసుకొని లోపల పెట్టేసుకుంటే లోపల ప్రశాంతంగా కూర్చోవచ్చు అనమాట. ఇంకా మనం వీటి మీద ధ్యాస ఉండదు. డైలీ వేర్ వేసిన బట్టలన్నా మనం ఈవినింగ్ అలా తీసుకోవచ్చులే, కానీ ఇవి మాత్రం ఇప్పుడు తీసేస్తే కానీ నాకు కొంచెం మనసు కుదురుపడదు అనమాట. లేదంటే ఎక్కడ తడిచిపోతాయో ఎక్కడ వర్షం పడిద్దో ఇవే ఆలోచించుకుంటూ ఉంటాను. ఇంకా మంచం మీద దుప్పట్లన్నీ వేసి మడత పెట్టుకుందామని చెప్పేసి ఇంకా నేను అప్పుడే మంచాలు దించాను. ఇంకంతే పూలకుండి పడిపోయింది. నాకేం అర్థం కాలే. ఇందాక లంచ్కి ఇంటికి వచ్చారండి పిల్లలు, వెళ్ళిపోయిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్కో ఏమో వచ్చారనమాట. ఇంకా వచ్చిన తర్వాత నేను మా ఆయన కూర్చొని తింటా ఉన్నాము. ఇంకంతే టప్మని సౌండ్ అయింది. ఏం పడిందోలే అన్నట్టుగా మేము గమ్ముకున్నాం అనమాట. తీరా చూస్తే పైన పెట్టిన పూల కుండే, అదే మనం క్రోటన్ మొక్కలు పెట్టుకున్నాం కదా, అది పడింది కుండీలో. పడి మనం సీతమ్మ వారి జడబంతి పూలు అని చెప్పేసి నేను కొన్న మొక్కలు చూపించాను కదా, ఆ మొక్కల మీద పడిందనమాట. నేను అవి విరిగిపోయాయని చెప్పేసి అనుకోలేదు. నా కాన్సన్ట్రేషన్ అంతా పూల కుండీ మీద ఉంది. తీసి పైన పెడదాము, ఇంక అందులో వాటర్ కూడా లేనట్టు అనిపిస్తే కొంచెం వాటర్ పెట్టేసి పైన పెట్టేశాను అనమాట. ఇంకా దుప్పట్లన్నీ కూడా తీసేసి ఫస్ట్ ఇవి మడత పెట్టిన దాకా ఇంకా అలానే అనుకుంటా ఉంటాను, అవలేదు అవలేదు అని. నేను ఇంట్లో పనులు చేసుకునేటప్పుడు డైలీ రొటీన్ వీడియోస్ మీరు చూస్తుంటే అంట్లు తోమడం కానీ ఇవే ఉంటాయండి. ఇప్పుడు ఒక హౌస్ వైఫ్ ఏం చేస్తుంది, అవే కదా చేస్తుంది. నేను అవే మీతో షేర్ చేస్తాను. నేనేమనుకుంటున్నాను ఆ టైంకి, నా మైండ్ ఎలా ఉంది, నేను హ్యాపీగా ఉన్నానా, సాడ్గా ఉన్నానా, నేను ఎలా ఉన్నాను అనేవి అవి మీతో షేర్ చేసుకుంటూ మీతో మాట్లాడుతున్నట్టు నేను ఫీల్ అవుతాను అనమాట. మీరు పెట్టే కామెంట్స్ అండి నాకు ఎంత మోటివేట్గా ఉంటాయో తెలుసా. అంటే నేను లోలో ఉన్నా, హ్యాపీగా ఉన్నా, చక్కగా మీరు ఇవాళ హ్యాపీగా ఉన్నట్టున్నా అక్క అని చెప్పేసి పర్సనల్గా మెసేజెస్ పెడతారు. నాకు ఎలాగో ఇన్స్టా ఐడి ఉంది, ఇన్స్టాలో ఫాలో అయ్యే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా నాకు ఏం అలా అనుకోకండి అని చెప్పి కామెంట్స్ పెడుతూ ఉంటారు. తర్వాత ఇక్కడ యూట్యూబ్లో కూడా మీరు ఎవరిని పట్టించుకోవద్దు, ఏమీ అనుకోవద్దు, వదిలేసేయండి, మీ పని మీరు చేసుకుంటా వెళ్ళండి అని చెప్పేసి కామెంట్స్ పెడుతూ ఉంటారు. ఇంకా వాట్సాప్ తెలిసిన ఫ్రెండ్స్ వీళ్ళందరూ వాట్సాప్లో పెడుతూ ఉంటారు, ఏం పట్టించుకోవద్దు అని చెప్పేసి. మీ కామెంట్స్ కానీ మీ మెసేజెస్ కానీ నాకు చాలా మోటివేషన్గా అనిపించింది అనమాట. అందుకనే ఏదైనా ఒకరోజు నేను కొంచెం బద్దకిచ్చి వాళ్ళ వీడియో పెట్టొద్దులే అనుకున్నా కూడా లేదు ఈరోజు వీడియో పెట్టాల్సిందే ఎలాగైనా అని చెప్పేసి ఓపిక తెచ్చుకొని టైం సెట్ చేసుకొని నేను వీడియోస్ అయితే షేర్ చేస్తూ ఉన్నాను. అయితే ఇదంతా ఎందుకు చెప్తున్నాను అని అంటే, అదే డైలీ రొటీన్ వ్లాగ్స్ చేసేటప్పుడు నాకు ఏదైనా కొంచెం బోర్ ఫీల్ అయ్యాను, కొంచెం పని సాగట్లేదు అని చెప్పి అనిపించింది అనుకోండి, సాంగ్స్ ఏమైనా పెట్టుకొని లాస్ట్ వీడియోలో ఒక వీడియోలో కూడా చెప్పా, ఏదైనా మ్యూజిక్ పెట్టుకుంటాను, సాంగ్స్ వినుకుంటూ నా పనులు నేను చేసుకుంటాను అని చెప్పేసి. కానీ ఇప్పుడు ఈవినింగ్ టైంలో ఈ రొటీన్ వ్లాగ్స్ చేసేటప్పుడు ఏంటంటే మనం రెగ్యులర్గా ఫాలో అయ్యే కొంతమంది యూట్యూబర్స్ ఉంటారు కదా, మన ఫ్రెండ్సే అవ్వచ్చు, లేదంటే మనం రెగ్యులర్గా వీళ్ళ వీడియోస్ అయితే బాగుంటాయి, న్యాచురల్గా ఉంటాయి, సేమ్ మన కంటెంట్ ఎలా ఉందో వాళ్ళ కంటెంట్ కూడా అలాగే ఉంటుంది అనే కొన్ని ఛానల్స్ ఉంటాయి కదా. వాటి వరకు ఒకరోజు మిస్ అయినా ఒక రోజు చూస్తూ ఉంటాం కదా. అలా నేను వీడియోస్ చూస్తూ ఉన్నాను అనమాట. అయితే నేను నేమ్ చెప్పనులేండి. అయితే ఆమె కాఫీ తాగుతున్నారనమాట. చూడంగానే నాకు కూడా కాఫీ ఆకలేసింది. అందుకని నేను అంటే డైలీ రొటీన్ వ్లాగ్లో ఇంకా వాళ్ళు పనులు ఎలా చేసుకుంటారు, ఎలా ఉంటారు, ఏం చేస్తున్నారు అది కూడా షేర్ చేస్తూ కాఫీ తాగేది కూడా షేర్ చేశారనమాట. ఇంకా వీడియోస్ చూస్తూ ఉన్నాను. చూస్తూ ఉంటే నాకు అనిపించింది కాఫీ అంతే అండి, నాకు ఎవరైనా కాఫీ తాగుతుంటే నాకు కూడా చక్కగా తాగాలని చెప్పేసి అనిపిస్తూ ఉంటుంది. అది పక్కన మా ఆయన ఉంటే ఇంకా ఆయనతో పాటు షేర్ చేసుకొని తాగడం అంటే ఇంకా కొంచెం ఎక్కువ ఇష్టం అనమాట. అందుకని ఈరోజు ఇంట్లో ఉండం కాదు, అప్పుడు ఆ టైంకి ఇంట్లోనే ఉన్నారు. అందుకని చెప్పేసి కాఫీ కలిపేశాను ఇద్దరికి. అంతే అండి, నాకు ఎందుకనో ఎవరైనా కాఫీ తాగుతుంటే టీ మళ్ళీ అంతేం అనిపించదు, నాకు అసలు నచ్చదు కూడా టీ. ఎప్పుడైనా అమావాస్య పౌర్ణమికి ఒకసారి అందరూ తాగుతున్నారు కదా మనకు కూడా ఇచ్చారు కదా అన్నట్టుగా తాగితే తాగుతాను, కానీ కాఫీ మాత్రం నాకు ఎక్కువ ఇష్టం అనమాట. ఆ స్మెల్ చూస్తేనే తాగాలి అని చెప్పేసి అనిపిస్తూ ఉంటుంది. టైంకి ఇంట్లో పాలు కూడా ఉన్నాయి, అందుకని చెప్పేసి టక్కన పాలు కాగితే కాఫీ ఎంతలో కలుపుకుంటాం, తొందరగానే అయిద్ది కదా, అందుకని ఇంకా కాఫీ కలిపేశాను అనమాట. టైం వచ్చేసి 1:32 అలా అయ్యింది. ఇది అసలు కాఫీ తాగే టైమే కాదండి, ఈవినింగ్ 4:30కో 5కో తాగుతూ ఉంటాం కదా. బట్ నాకు వీడియోలో చూడంగానే తాగాలి అని చెప్పేసి అనిపించింది, అందుకని చెప్పేసి ఇక్కడ కలిపేసుకుంటున్నాం. మాత్రం చూడండి అలా ఉంటుంది. నేను ఫోన్లో చూస్తూ ఉన్నాను, అక్కడ గ్లాసులో పాలు పోస్తుంటే అవి కొంచెం ఎక్కువ పైకి వచ్చేసినాయి అనమాట. వాటిని స్పూన్తో ఈ కప్స్లో పోసాను. అదొక పెద్ద తలకాయ నొప్పి పని అయిపోయింది. అంతే హడావిడి చేస్తుంటా అండి, ప్రశాంతంగానే ఉన్నట్టు ఉంటుంది కానీ చాలా హడావిడిగా ఉండిద్ది అనమాట. ఇంకా అలా కాఫీ పెట్టేసుకొని తాగుతూ ఉన్నాను. ఇందాక పూలకుండి పడింది అని చెప్పాను కదా, అప్పుడు కొమ్మలు విరిగిపోయాయి. ఇప్పుడు చూశాను, చూసి అయ్యో విరిగిపోయినాయి లేత మొక్కలు మొన్నే వచ్చినాయి అని చెప్పేసి అనుకుంటా ఉన్నాను అనమాట. అసలు మామూలుగా అయితే ఆ కుండీలు పైనుంచి అస్సలు పడవండి, పైనే ఉంటాయి. దుప్పట్లు వేసాను కదా, మంచిగా గాలి తోలింది కదా, అదే చెప్పాను కదా వర్షం పడేలాగా ఉంటుంది అని చెప్పేసి. అట్లా గాలి తోలుతుంది, 1-2 చినుకులు పడుతున్నాయి, మళ్ళీ ఎండొచ్చేస్తుంది. ఇంక అట్లా గాలికి దుప్పటి తగిలేసరికి పూలకుండి పడిందనమాట. ఇంకా కొమ్మలు విరిగిపోయాయి. నేను కాఫీ తాగుతూ మా ఆయనతో కూడా షేర్ చేసుకుంటాను అని చెప్పాను కదా, ఆయన కూడా తాగారనమాట. అయితే ఫ్రేమ్ ఆయనకి రాలేదండి, పక్కన బెడ్ మీద కూర్చొని ఉన్నారు. అలా మంచి కాఫీ అయితే తాగేసి కొంతసేపు కూర్చున్నామండి. ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరొక న్యాచురల్ వీడియోతో మళ్ళీ కలుస్తా. బాయ్.